ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పులిచింతల ప్రాజెక్టు దాటి telangana లోకి ఎంటర్ అయ్యాము. ఈ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇప్పుడు మనం ఇండియాలో ఉన్న telangana రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలోని నెమలిపురి గుట్ట మీద ఉన్న వాల్మీకోద్భవ వెంకటేశ్వర స్వామిని దర్శించుదురు కానీ వాటి వివరాలు తెలుసుకుందరు కానీ. 16 ఏళ్ల క్రితం సింగతాల కోటిరెడ్డి వెంకమ్మల కుమారుడు ఒక 20 ఏళ్ల కుర్రోడు వెంకటరామిరెడ్డి తిరుపతమ్మ మాల వేసుకున్నారు. అతనికి ఒకరోజు ఈ నెమలిపురి మట్టి గుట్ట మీదకి రాగానే పూనకం వచ్చింది. నెమలిపురి మట్టి గుట్ట వద్దకు రాగానే అతనికి పూనకం వచ్చి ఆ గుట్టపై నాకు వెంకటేశ్వర స్వామి కనిపిస్తూ ఉన్నారు, అక్కడ నాకు పూజలు చేయాలని పూనకం వచ్చి అందరికీ చెప్పినాడు. ఆ గుట్టపైకి వెళ్ళి గ్రామ ప్రజలు పైన చూస్తే వెంకటేశ్వర స్వామి ఆకారం ఎవరికీ కనిపించలేదు. పైన నాగేంద్ర స్వామి పుట్ట ఉన్నది. అతని మాటల వల్ల కొండపై అందరూ వెంకటేశ్వర స్వామికి పూజలు కళ్యాణం చేస్తూ ఉన్నారు. ఈ కొండపైన ఉన్న పుట్ట మీద ఒకరోజు అందరికీ సర్పం దర్శించింది. తోక నలుపు కలరు, నడుమే ఉన్న గోధుమ కలరు, తలపై నామాలు ఉన్న సర్పాన్ని అందరూ దర్శించారు. ఈ పుట్టగుట్టపై ప్రజలందరికీ స్వస్తిక ఆకారము నామాలు ఒక 2 వారాలు దర్శనమిచ్చి ఆ తర్వాత కనిపించడం లేదు. అప్పటి నుంచి అందరూ కొండపైన శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర సమేత విగ్రహాలను ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ప్రతి సంవత్సరం స్వస్తి శ్రీ శ్రీ విశ్వవసునామ సంవత్సరము చైత్రమాస బహుళ షష్ఠి నాడు ఇక్కడ వెంకటేశ్వర కళ్యాణం జరుగుతూ ఉంటుంది. 19/4/2025 శనివారం ఉదయం 10:25కి శ్రీ వల్మీకొద్భవ వెంకటేశ్వర స్వామి కళ్యాణం భారీగా జరిగింది. ఈ గుట్ట ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. telangana లో ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాల మల్లారెడ్డిపాలెం, గుడిమల్కాపురం, నెమలిపురి, దొండపాడు, వనిజేపల్లి, సింగారం, పుట్టగూడెం, వెల్లలూరు, చెరుకుపాలెం మరియు విజయవాడ గ్రామాల నుంచి ఈ కళ్యాణానికి భారీగా జనం వస్తూ ఉంటారు. అల్లదిగో ఆ కనిపించేదే వల్మీకొద్భవ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. చాలా చిన్నది అయినా చాలా పవర్ఫుల్. ఇక్కడ షెడ్ ఒకటి ఉంది పొంగళ్ళు చేయటానికి. నాకు తెలిసి కొండ గుట్ట పైన ఉన్న అతి చిన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇదేననుకుంటా.
ఈ ఆలయానికి తాళం వేసి ఉంది. అయినా కానీ మనం ఈ గ్రిల్స్లోంచి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించవచ్చు. చాలా నీట్గానే కనపడుతూ ఉంది. పక్కన రాముల వారు, సీతా లక్ష్మణుడు, హనుమంతుడు కూడా ఉన్నారు. ఇక్కడ పులిచింతల ఏట్లో అందరు చేపలు పడతా ఉంటే ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం దొరికిందంట. ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు కుమారస్వామి. నామాలు కలిగిన నాగేంద్ర స్వామి putta ఇందాక చెప్పాను కదా, ఈ గుట్ట పైన ఉన్న ఆ పుట్టని దర్శించడానికి రండి. దీనిపైన స్వస్తిక సింబలు, నామాలు ఈ పుట్టకాడి అందరికి కనిపించినాయి. ఆ దూరంగా కనిపించే పులిచింతల వద్ద ఉన్న కొండలు అచ్చం మనం తిరుపతిని తలపిస్తున్నాయి. ఇదే నాగేంద్రుని putta, స్వస్తిక సింబలు, నామాల సింబలు కలిగిన putta. Valmikodbhava శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం 15వ మహోత్సవం జరిగింది ఈ ప్లేస్లోనే. ఈ nemalipurigutta telangana లో భక్తులు విపరీతంగా వచ్చారు. ఇదే అతి చిన్న దేవాలయం. దూరంగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కనిపిస్తూ ఉంది. ఆ ఒంట్లో దేవుడి పుణ్య ఆ వెంకటరామరెడ్డి అప్పట్లో ఆ ఫ్యాక్టరీలోనే వర్క్ చేసేవాళ్ళు. ప్రస్తుతానికి ఆ కుర్రోడు కువైట్లో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈ nemalipurigutta మొత్తం మట్టి రోడ్డుగానే ఉంటుంది. ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన లారీలు మాత్రం ఇటు తిరుగుతూ ఉంటాయి. బాగా దుమ్ము లెక్కుస్తూ ఉంటుంది. పులిచింతల ప్రాజెక్ట్ నుంచి సుమారు ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది ఈ nemalipurigutta దేవాలయం. ఈ దేవాలయం కింద ఉన్న పెట్రోల్ బంకులో కుర్రోళ్ళు ఆ దూరంగా కనిపించేది సిమెంట్ ఫ్యాక్టరీ. telangana నుంచి మన ఆంధ్ర ఎంట్రన్స్ ఏరియా ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి.